హాయ్ అండి, welcome to VUKTA VLOGS. ఈరోజు శుక్రవారం సావిత్రి గారి స్నేహితురాలైన జూలూరి హరిత గారి ఇంట సౌందర్యలహరి పారాయణం చేస్తున్నారండి. జూలూరి హరిత వారి స్నేహితురాలు 110 సార్లు సౌందర్యలహరి పారాయణాన్ని సంకల్పించుకున్నారట. కావున ఈ శుక్రవారం జూలూరి హరిత గారింట 103వసారి సౌందర్యలహరి పారాయణం సంకల్పిస్తున్నారు. ఈరోజు మా అందరినీ పసుపు బొట్టుకు పిలిచారు వారింటికి ఈ హరిత గారే. చాలా బాగా చేశారు అమ్మవారి అలంకరణ. ఎంతో అందంగా అమ్మవార్లని అలంకరించారు. ఎన్నో రకాల దీపాలను, పసుపు, కుంకుమ, చిట్టిగాజులు, ముత్యాలు, పగడాలు, బంగారు పువ్వులు, ఇలా అన్ని రకాల దీపాలని అమ్మవారి ముందు పెట్టి చివరగా అమ్మవారికి హారతిచ్చారు. చాలా బాగా జరిగింది ఈ సౌందర్యలహరి పారాయణం. సౌందర్యలహరి పారాయణంతో పాటు మణిద్వీప వర్ణన, హనుమాన్ చాలీస, గోపూజ, శివస్తోత్రాలు, రామస్తోత్రాలు, అమ్మవారి పాటలు, భజనలు చాలా బాగా జరిగిందండి ఈ పూజ. పూజ అనంతరం అందరి ముత్తైదులకి పసుపు, కుంకుమ, సారను, తరువాత భోజనాలు కూడా పెట్టారండి. చాలా బాగా జరిగింది ఈ పూజ. నేను తీసిన వీడియోని చాలా వరకు తీసివేసి చిన్నగా పెడతానండి, కానీ దీన్ని మాత్రం నేను తీయలేదు. నేను తీసిన మొత్తం వీడియో పెట్టా. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. మనం చూడొచ్చు, వినవచ్చు. ఒకసారి మీరు కూడా, మీ అందరూ కూడా చూస్తారని నేను వీడియో పెడుతున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పక కామెంట్ చేయండి. నమస్తే. శ్రీమాత్రే నమః.
నమామి భగవత్పాద. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ. తదాపేతాం సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. వనకాంచీధామ కరికలవ కుంభస్తననత పరీక్షీణ నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీ
దయమిదమీశానదయితే పునః స్రష్టుం దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుభరతాన్ రజసత్వం బిభ్రత్ తమ ఇతి గుణానాం త్రయమివ.
పవిత్రే కర్తుం పశుపతి పరాధీనహృదయే దయామిత్రే వ్యర్థే అరుణధవళా శ్యామరుచిభిः నదోషో నో గంగా తపనతనయేతి త్రయాణాం తీర్థానాం ఉపనయతి సంవేదమనలం నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాభూసంతో ధరణి ధరణాజన్యతనయే
ధ్రువమయం త్వదున్మేషాజ్ఞాతం జగదిదమశేషం ప్రళయత
పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశా తవాపర్ణే కర్ణే జపనయన వైశూన్యచకిత నిలీయంతే తోయే నియతమనిమేషాంశ పరికా ఇయం చాసీభర్త చదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే విశిష విఘటయ్య ప్రవిశతి దృశాద్రాగీయాస్య దళదళిత నీలోత్పలరుచ గరీయాంసం దీనం స్వపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి న చ తే హానిర్యత వనే వా హర్మ్యే వా సమకరనిపాతో హిమకరా అరాళం తే పాలి యుగలమకరాజన్యతనయే న కేశామాదత్తే కుసుమశర సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హృది శివానందలహరి త్రయీవేద్యం త్రిపురహరమాద్యం వినయనం జటాపారోగా శివుని కథలు అతి మధురం. హర ఓం నమః శివాయ, ప్రణవం నమః శివాయ, యోగం నమః శివాయ, శిఖరం నమః శివాయ, నిఖిలం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ. కాలరథముపై శివశంకరుడు రుద్రరూపుడై కదిలే శివ ఓం నమః శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం. హర ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ. శివుని కరుణతో ఆ అనసూయకు దుర్వాసుడు జనించే శివ ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ. మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు, మణిద్వీపానికి మహానిధులు, లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము. పద్మరాగముల సువర్ణమణులు పదియామడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.
కాబట్టి దీన్ని 9 మార్లు పర్యాయములు ప్రతిరోజు చదివిన ప్రతి మనిషి తరించవచ్చు. దీన్ని శుక్రవారం నాడు పూజానంతరం 9 మార్లు పారాయణం లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాలు సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగి చివరకు మణిద్వీపం చేరగలరు. ఇది శాస్త్రవాక్యం. అష్టలక్ష్మి స్తోత్రం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరా. కృష్ణ
యత్తు కృత్స్నావదే కస్మిన్ కార్యే సక్తమహైతుకం అతద్వర్ధవదల్పం చ తత్తామసముదావృతం నియతం సంగరహితం ఆరాగాద్వేషతఃకృతం అఫలప్రేప్సునా కర్మ యత్తత్ సాత్వికముచ్యతే యత్తు కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజసముదావృతం అనుబంధం క్షయం హింసాం అనపేక్షా చ పౌరుష.
గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద.
మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ
దాసీభూత సమస్త లోకైక దీపాంకుర శ్రీమ మందకటాక్షలబ్ధ గంగాధర త్రాం త్రైలోక కుటుంబిని.
జయ జయ శ్రీ జయ మహాలక్ష్మి
అందరికి లేట్ అయితే.
కరుణాభరణి జయ జయ హే మధుసూదన
ఒక్కొక్కటి అమ్మవారికి ఒక్కొక్కటి
నమోస్తుతే. వారం శుభకారకమైనది శుక్రవారం, తొలి సంధ్యారుణ కిరణం నిలిచే వేళ, మంగళకరనాదమే పలికేటి వేళ, మనసులలో భక్తి విరులు విరిసే వేళ, మహాలక్ష్మి మా పూజలు అందుకునే వేళ, వారంలో శుభవారం శుక్రవారం, శుభకారకమైనది శుక్రవారం. కలువ బాల నిద్దురలో మునిగేటి వేళ, వెలుగు రేఖ చీకటులను తరిమే వేళ, కలకంఠము గలమెత్తి పలికేటి వేళ, శ్రీ మహాలక్ష్మియే కొలిచే శుభవారం, వారంలో శుభవారం శుక్రవారం, శుభకారకమైనది శుక్రవారం. కర్మ సాక్షి కలలు మరిచి లేచేటి వేళ, సుప్రభాత సుమసేతలు కురిసేటి వేళ, లోక జనని పాదములు కొలిచేటి వేళ, శ్రీ మహాలక్ష్మియే కొలిచే శుభవారం, వారంలో శుభవారం శుక్రవారం, శుభకారకమైనది శుక్రవారం.
నూనెది ఇక్కడ పెడదాం.
శ్రీహరి హృదయేశ్వరుని తలిచే వారం, శ్రీ మహాలక్ష్మియే కొలిచే
కండువాలు కాకుండా.
వారంలో శుభవారం శుక్రవారం, శుభకారకమైనది శుక్రవారం. నిన్నొక్కసారి చూడాలమ్మా, అమ్మా నిన్నొక్కసారి చూడాలమ్మా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా, అమ్మా నిన్నొక్కసారి చూడాలమ్మా. అమ్మా కోసమే నాకు జన్మనిచ్చింది మా అమ్మ, నీ సేవకై నన్ను నిదురలేపింది. కరుణించగరావా ఓ జగన్మాత, కాపాడగరావా ఓ జగన్మాత. అమ్మా నిన్నొక్కసారి చూడాలమ్మా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా. నీకోసమే మేము వేచి ఉన్నామమ్మా, నీవు లేక నా జన్మ వృధాయేనమ్మా. అమ్మా నిన్నొక్కసారి చూడాలమ్మా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా. జగమంతా నీ కోసమే వేచి చూచుచున్నారు, జనులంతా నీ నామమే స్మరించుచున్నారు. కరుణించగరావా
శివజ్యోతి.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కలవరోజుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. ఇంతునమ్మ నా మనవి ఆలించి నన్ను జోగుమమ్మ, అన్నపూర్ణాదేవి అర్చించునమ్మ, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ. శ్రీ విశ్వనాథుడే విచ్చేయునంట, శ్రీ విశ్వనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చించునమ్మ, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ.
విశ్వనాథుడే విచ్చేయునంట, మీ విశ్వనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. నా తనువు ఓ తల్లి నీ సేవ కొరకు, నా తనువు ఓ తల్లి నీ సేవ కొరకు, అర్పింతునోయమ్మ పై జన్మ వరకు, అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా వడలు ఉదకాంశ నీ వీడు చేరి, నా వడలు ఉదకాంశ నీ వీడు చేరి, నీ ముందు దివ్యగా నిలగాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలగాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా తనువు మరుదంశ నీ గుడికి చేరి, నా తనువు మరుదంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మదికి చేరి, నా తనువు గగనాంశ నీ మదికి చేరి, నీ నామగానాలు చేయాలి తల్లి, నీ నామగానాలు చేయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. పాడరే.
తర్వాత వీళ్ళు వేసి అంటే అందులో ఫస్ట్ అక్షంతలు పట్టుకోండి.
మీ బండ్ల కన్నా రాకుండా.